అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశి వారి జాతక ప్రకారం చూసుకున్నట్లయితే 2025లో మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. అయితే మీ జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించిన ఆనవాలైతే మీకు ఈ 2025లో కనిపించబోతున్నాయి. ఈ చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉంది. ఈ అవకాశాన్ని పొందుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటి? అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన శుభ అశుభాలేంటి? ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి? ఎటువంటి జాతక ఫలితాలు మీరు అనుభవిస్తారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. ఇది రాశి చక్రం యొక్క అంటే 30 నుంచి 60 డిగ్రీలు కలిగి ఉంటుంది. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి మనస్తత్వాన్ని గమనించినట్లయితే ఈ వృషభ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా కృతజ్ఞతా భావంతో వీళ్ళు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అయితే వీరి జీవితంలో అద్భుతమైతే ఈ 2 రోజుల్లో జరగబోతుంది. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే కనుక మీకు జీవితంలో కొంతమంది మనుషుల వల్ల మీరు మోసపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, వారి వల్ల మీరు మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఇదివరకే ఇది జరిగి ఉండవచ్చు, మరికొంతమందికి ఇక మీదట జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ జాతక ప్రకారం మీ జీవితంలో ఇటువంటి పరిస్థితులు అనేవి ఏ సందర్భంలో అయినా ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఉంది. దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, మీ ముందు చాలా బాగా మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు.
ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి వల్లే ఈ విధంగా జరుగుతుంది. అంటే మనకు ఎంతో ముఖ్యమైన మనిషైనా కావచ్చు, బంధువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారితో మాత్రమే మన స్నేహం కానీ మన బంధుత్వం కానీ కలుపుకోవడం ఉత్తమం. మనకు చెడును కోరుకునే వ్యక్తులు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే భవిష్యత్తులో వారి మూలంగా మనకు అనేక రకాల ప్రమాదాలు కూడా జరుగుతాయి. అలాగే మీతో మంచిగా ఉండే ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే వారి యొక్క మాట తీరు, పద్ధతి, ప్రవర్తన ఏదైతే ఉందో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడును కోరుకుంటున్నారనే విషయాన్ని ఖచ్చితంగా కన్వే చేస్తుంది. అటువంటి సందర్భంలో మీ యొక్క జీవితం జరిగినట్లయితే వారిలో అంటే వారితో అప్రమత్తంగా ఉండడం చాలా అంటే చాలా అవసరం. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, ఆర్థిక పరమైన విషయాల గురించి వారితో ఎంత తక్కువగా చెప్తే అంత మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క వృషభ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారికి ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు ఎలా అయితే ఉంటాయో అదేవిధంగా బాధలు మీ జీవితంలో కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా సుఖాలుండవు, అలా అని ఎప్పుడు కూడా కష్టాలుండవు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఆ భగవంతుణ్ణి విస్మరించకుండా పాటిస్తే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతేకాని కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి ఆ భగవంతుణ్ణి నిందించడం లాంటి పనులు కూడా అస్సలు చేయకండి. కష్టాలు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు వస్తాయనే విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని మీరు ఆ భగవంతుని స్మరించడం, అలాగే మీ యొక్క కష్టాలు తీర్చమని వేడుకోవడం చాలా ఉత్తమం. చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము. అంటే వారికి కష్టాలు ఉన్న సమయంలో ఆ భగవంతుడు గుర్తుకు వస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే ఉందో వారు వాళ్ళ యొక్క టైంని చాలా బాగా ఎంజాయ్ చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ భగవంతుడు సన్నిధిలో కొద్ది సమయం గడపలేకపోతారు. అటువంటి వ్యక్తిత్వం మీకు ఉన్నట్లయితే భగవంతుడి అనుగ్రహాన్ని ఎప్పుడు కూడా మీరు పొందలేరు. మీరు ఎన్ని సుఖాలు అనుభవిస్తున్నా కానీ ఆ భగవంతుని ఎట్టి పరిస్థితులు కూడా విస్మరించకూడదు. ఈ పొరపాటుతో తప్పు కనుక మీరు చేశారంటే ఆ భగవంతుడు మీపై అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో అంటే 2025లో మీకు మీ జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయం తీసుకోవడం కావచ్చు, ఆర్థిక పరమైన అంశాల గురించి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ వినడం జరుగుతుంది. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఇకపోతే డబ్బు అందుకోవడం కూడా కొంతమంది జాతకంలో కనిపిస్తుంది. ఇక ఈ విషయంలో మీరు చాలా ఆనందాన్ని పొందబోతున్నారు. అయితే ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు కోట్ల ఖజానా ఎదురు చూస్తుంది. ఆ ఖజానాను లక్ష్మీదేవి ఖచ్చితంగా అందిస్తుంది. కాబట్టి బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళి ఈ చిన్న పని చేయండి. బిల్వ వృక్షం అంటే ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైనది కదా, అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బిల్వ పత్రాలతో ఆ పరమశివుణ్ణి మీరు అభిషేకం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుతారు. అయితే బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళి చెంబుడు నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోండి. గుళ్ళో కావచ్చు, లేదంటే మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా ఆ పరమశివుడికి బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే మీరు ఖచ్చితంగా ఆ కోట్ల ఖజానాని పొందుతారు. ఆ ఖజానా మీకోసం ఎదురు చూస్తూ ఉంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీకు కలగబోతుంది. ఎందుకంటే అభిషేకం చేసిన బిల్వ పత్రాలంటే ఆ పరమశివుడికి చాలా ప్రీతికరం. అయితే మీరు ఈ బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు పొందుతారు. అలాగే మీరు మీ శక్తికి తగ్గట్టుగా వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతుంటారు. మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన విజయాలు పొందడం కోసం ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాల్లో అనుకున్న ఫలితాలు పొందడం కోసం ఆ పరమశివుణ్ణి ఆరాధించడంతో పాటు ప్రతి శుక్రవారం కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథులకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, అనాథులకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలకు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా మంచి పురోగతిని సొంతం చేసుకుంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మునుపు మీకు ఎటువంటి సమస్యలు వెంటాడుతున్నాయో వాటికి కూడా ఖచ్చితమైన పరిష్కారం అయితే లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలు సొంతం చేసుకుంటారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ చిన్న పనిని 2025లో ఖచ్చితంగా చేయండి. మీరు శుభ ఫలితాలు అందుకుంటారు. ఆ పరమశివుడి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణ కూడా మీకు కలుగుతుంది. వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.